Hello everyone, welcome back to our channel Anitha Style అండి. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి నేను ఫ్రాక్ మోడల్లో ఉన్న నైటీస్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఎల్ సైజ్ అండి. ఎల్ సైజ్ అంటే మనకి మెజర్మెంట్స్ చెప్తానండి. ఎల్ సైజ్లో చెస్ట్ లూజ్ 45, మీకు పొడవు వచ్చేసి 54 అండి. హ్యాండ్ రౌండ్ వచ్చేసి 14 ఉంటుందండి. ఇందులో ఈ సైజెస్ మీకు సరిపోతాయి అని అనుకుంటే మీరు పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించి ఆర్డర్స్ ప్లేస్ చేయండి. ఫ్రాక్ మోడల్ నైటీస్లో ఆఫర్ అనేది రన్ అవుతుందండి. ఇది కొద్ది రోజులు మాత్రమే ఉంటుందండి ఆఫర్ వచ్చేసి. ఆఫర్ అంటే ఏం లేదండి, మీరు ఒక 3 నైటీస్ పర్చేస్ చేస్తే ఒక పెట్టికోట్ ఫ్రీ వస్తుంది. 5 నైటీస్ పర్చేస్ చేస్తే 1 నైటీ అనేది ఫ్రీ ఇస్తానండి. ఇప్పుడు యాజ్ it ఈస్గా నేను వేసుకున్న దాంట్లోనే ఫ్రాక్ మోడల్ నైటీస్ సేమ్ సైజ్లో చూపిస్తున్నాను మ్యామ్. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇందులో మీకు 2 నెక్ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను. ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకటేమో 3 చూపిస్తున్నానండి. ఒకటేమో రౌండ్ నెక్, ఒకటేమో స్క్వేర్ బార్డర్, ఒకటేమో డైమండ్ బార్డర్లో అండి. ఇందులో మీకు ఏం నచ్చదో స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నేను వేర్ చేసిన దాంట్లో కూడా ఇంకా 2 పీసెస్ అలా ఎక్స్ట్రా ఉన్నాయండి. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ అండి. మనకి సైడ్ నెక్ వస్తుందండి. ఇలా సైడ్ నెక్ వచ్చేసి బటన్స్ వస్తాయి. చాలా బాగుంటాయండి కలర్స్ అయితే. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ జ్యోతి కాటన్లో. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇవన్నీ ఫ్రాక్ మోడల్ నైటీస్ అండి. మీకు ప్రైస్ వచ్చేసి 650 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సైడ్ నెక్లో చూపిస్తున్నానండి. ఫస్ట్ మొత్తం అన్ని సైడ్ నెక్లో చూపిస్తున్నాను, ఆ తర్వాత మీకు వేరే నెక్లో చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు 650 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 2 నైటీస్ 3 నైటీస్ పర్చేస్ చేస్తే ఒక పెట్టికోట్ అనేది ఫ్రీ వస్తుందండి. పెట్టికోట్ అంటే ఇదండి. మీకు ఈ పెట్టికోట్ అనేది ఫ్రీ వస్తుంది అనమాట. నైటీకి వచ్చేసి ఇలా ఉంటుందండి పెట్టికోట్ వచ్చేసి. మీరు నైటీ లోపల వేసుకున్నా కూడా ఫ్రీగా ఉంటుంది. 3 నైటీస్ తీసుకుంటే 1 పెట్టికోట్ ఫ్రీ వస్తుందండి. 5 నైటీస్ తీసుకుంటే 1 నైటీ అయినా 2 పెట్టికోట్స్ అయినా అలా అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. అన్ని ప్యూర్ జ్యోతి కాటన్లోనండి. ప్యూర్ జ్యోతి కాటన్ సైడ్ నెక్లో అండి. ఇవన్నీ సైడ్ నెక్లో. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇదిగోండి, ఇది కూడా ఇంకొక కలర్ అండి. సైడ్ నెక్లో సేమ్ అంటే యాజ్ it ఈస్గా నేను వేసుకున్న నెక్లో అండి ఇవన్నీ. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇంకొక కలర్. ఇదిగోండి, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి ఎలిఫెంట్ కలర్లో వస్తుంది. ప్రైస్ మీకు 650 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 3 నైటీస్ తీసుకుంటే ఒక పెట్టికోట్ ఫ్రీ ఉంటుంది. 5 నైటీస్ తీసుకుంటే 1 పెట్టికోట్, 2 పెట్టికోట్స్ కానీ ఒక 1 నైటీ కానీ తీసుకోవచ్చండి.
కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు మనది లైవ్ 7:30కి లైవ్ వస్తుందండి. మీరు లైవ్లో జాయిన్ అవ్వండి. ప్రతిరోజు మీకు 7:30కి నైట్ టైంలో 7:30కి అండి, 7 PM 7:30 PMకి లైవ్ కూడా ఉంటుందండి. లైవ్లో జాయిన్ అవ్వండి. మీకు వీడియో ఏంటంటే కొన్ని కలర్సే చూపిస్తున్నానండి వీడియోలో. మీకు లైవ్లో అయితే చాలా కలర్స్ చూపిస్తానండి. మీరు లైవ్లోకి వచ్చినట్లయితే ఏమేమి కలర్స్ ఉన్నాయో కూడా చూడొచ్చు. ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇవన్నీ ఫ్రాక్ మోడల్ నైటీస్ అండి. ఫ్రాక్ మోడల్ నైటీస్ మెజర్మెంట్స్ వచ్చేసి మీకు చెస్ట్ లూజ్ 45, పొడవు వచ్చేసి 54 ఉంటుందండి. హ్యాండ్ రౌండ్ వచ్చేసి 14 వస్తుందండి. ఫస్ట్ అన్ని సైడ్ నెక్లో చూపిస్తున్నాను. ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్లో అలానే ఇంకా మన దగ్గర నార్మల్ నైటీస్ కూడా ఉంటాయండి. అవి కూడా నేను వీడియో చేసి పెడతానండి. ఆల్రెడీ నిన్న లైవ్లో చూపించానండి నార్మల్ జ్యోతి కాటన్ నైటీస్లో. మీకు కావాలంటే మ్యామ్ వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు లింక్ కూడా షేర్ చేస్తాను. మనది వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉంటాయండి. మీరు గ్రూప్లో జాయిన్ అయినట్లయితే రెగ్యులర్గా వచ్చే అప్డేట్స్ అనేటివి చూడొచ్చండి. గ్రూప్లో జాయిన్ అవ్వండి, నేను డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇంకొక కలర్. మీ యొక్క ప్రతి ఒక్క నైటీకి పాకెట్ లోపల ఇంటర్లాక్, అలానే మీకు నీట్ ఫినిషింగ్ కూడా ఉంటుంది ప్యూర్ కాటన్లో. ఇదిగో ఇది వచ్చేసి రౌండ్ నెక్లో డైమండ్ బార్డర్ అండి. రౌండ్ నెక్లో డైమండ్ బార్డర్ వస్తుంది ఇలా, ప్యూర్ కాటన్. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోకండి. స్టాక్ ఉందండి, ఆఫర్ మాత్రం కొద్ది రోజులే ఉంటుందండి. ఆఫర్ ఇచ్చిన ఆఫర్ని మిస్ చేసుకోకండి. యాక్చువల్లీ అయితే సమ్మర్ కదండి, కాటన్ రేటు పెరిగింది, ఇంకా ప్రైస్ పెరగాలి. కానీ నేను ఏంటంటే ఇంకా ముందు ముందు ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కదండి, అందుకని చెప్పేసి ఆఫర్ ఇచ్చేస్తున్నాను. ఉగాది స్పెషల్ ఆఫర్ అండి ఇది వచ్చేసి. మీకు 3 నైటీ తీసుకుంటే 1 పెట్టికోట్ ఫ్రీ ఉంటుంది. అలానే 5 నైటీస్ తీసుకుంటే ఒక పెట్టికోట్ ఒక నైటీ అయినా లేకపోతే 2 పెట్టికోట్స్ అయినా ఫ్రీ ఉంటాయి. ఇవన్నీ ఎల్ సైజ్లో అండి. నేను చెప్పే మెజర్మెంట్స్ ప్రకారం చూసుకొని మీరు ఆర్డర్ ఇవ్వండి. తర్వాత మళ్ళీ ఎక్స్చేంజ్ అనేది ఉండదండి. మీకు చిన్నగా అయిపోయినా టైట్ అయిపోయినా కూడా ఎక్స్చేంజ్ ఉండదు. ఎందుకంటే నేను మెజర్మెంట్స్ అన్ని కరెక్ట్గా మెన్షన్ చేస్తున్నాను కాబట్టి మెజర్మెంట్స్ మీకు వస్తాయా లేవో ఒకసారి చెక్ చేసుకోండి. చెస్ట్ లూజ్ 45 అండి, మీకు పొడవు వచ్చేసి 54 ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి మ్యామ్. మీకు హైట్లో కావాలి, ఎక్కువ హైట్లో కావాలంటే 2XLలో తీసుకోండి. లేదు మాకు కొంచెం పైకున్నా పర్లేదండి, 1 ఇంచ్ 2 ఇంచెస్ పైకున్నా పర్లేదంటే ఇవి తీసుకోండి. లేదా హైట్ కావాలండి మాకు కింది వరకు అంటే 2XLకి వెళ్ళండి. ఇదిగో ఇవన్నీ కూడా మీకు frock model nighties L size, frock model nighties L సైజ్లో అండి. నేను నార్మల్ నైటీస్ కూడా వీడియో చేసి పెడతానండి, నార్మల్ నైటీస్ కూడా. ఇవి మాత్రం ఫ్రాక్ మోడల్ నైటీస్ అండి. 650 పడుతుంది ప్రైస్. మీకు ప్రైస్ వచ్చేసి 650 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి మ్యామ్. ఇవన్నీ ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్లో ప్యూర్ జ్యోతి కాటన్. ఇది వచ్చేసి సైడ్ నెక్. 3 నైటీస్ తీసుకుంటే ఒక పెట్టికోట్ ఫ్రీ వస్తుందండి. 5 నైటీస్ తీసుకుంటే 1 నైటీ అన్న ఫ్రీ వస్తుంది, 2 పెట్టికోట్స్ అన్న వస్తాయి. ఇదిగోండి, ఇవన్నీ ప్యూర్ కాటన్లో ఎల్ సైజ్ అండి. మళ్ళీ ఇంకోసారి మెన్షన్ చేస్తున్నాను, ఎల్ సైజ్ అండి. ఇవన్నీ మీకు ప్రైస్ 650 పడుతుంది, 650 పడుతుంది ప్రైస్ వచ్చేసి. ఇది కూడా ప్యూర్ కాటన్. ఇది సైడ్ నెక్లో అండి, సేమ్ యాజ్ it ఈస్గా నేను వేసుకున్నట్టే ఉంటుంది మీకు. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ స్క్వేర్ బార్డర్ వస్తుంది. రౌండ్ నెక్ స్క్వేర్ బార్డర్ ఇలా ఉంటుంది. కలర్ జిగ్జాక్ వస్తుందండి. ఇది కూడా ఎల్ సైజ్లోనే. అలానే మన వీడియో లింక్ కూడా ఇతరులకు షేర్ చేయండి మ్యామ్. ఎవ్రీడే మనది 7:30కి లైవ్ వస్తుందండి, లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. అలానే నేను గ్రూప్ లింక్ కూడా పెడతానండి. మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే ఎప్పుడెప్పుడు వీడియోస్ చేస్తాను, అలానే లైవ్స్ ఎప్పుడు వస్తాయని అప్డేట్ అనేది ఇస్తూ ఉంటానండి. కొత్త స్టాక్ వచ్చినప్పుడు కూడా అప్డేట్ ఇస్తాను. మన దగ్గర నైటీకి సంబంధించిన అన్ని నైటీస్ ఉంటాయండి. కాటన్లో ఉంటాయి, ఆల్ఫైన్లో ఉంటాయి, స్పన్లో ఉంటాయి, అలానే నైట్ సూట్స్ ఉంటాయి, పిల్లలవి ఉంటాయి, పెద్దవాళ్ళవి కూడా ఉంటాయండి. ఇంకా మీకు ఆల్ఫైన్లో ఫ్రాక్ మోడల్ నైటీస్ కూడా ఉంటాయండి క్యాట్లాగ్లో. ఇవైతే ఎల్ సైజ్లో ఫ్రాక్ మోడల్ నైటీస్ అండి. మీకు పాకెట్ ఉంటుంది, నాడాస్ ఉంటాయి, లోపల ఇంటర్లాక్ వస్తుందండి. ప్రతి ఒక్క నైటీకి కూడా ఇంటర్లాక్ ఉంటుంది, పాకెట్ ఉంటుంది, నాడాస్ కూడా ఉంటాయండి. మీకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది, ప్యూర్ కాటన్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం 2 ఆర్డర్ చేసుకోండి మ్యామ్. ఇదిగోండి, ఇది కూడా వచ్చేసి ఇంకొక కలర్. ఇది బ్లూ, నావీ బ్లూ అండి. మనకి సైడ్ నెక్ వస్తుందండి. ఇందులో కూడా ఇంకా కలర్స్ పీసెస్ కూడా ఎక్స్ట్రా ఉన్నాయండి. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. మీరు పేమెంట్ చేసిన తర్వాత మ్యామ్ అప్పుడే మీ అడ్రస్కి అనేది పంపిస్తామండి. డోర్ డెలివరీ వస్తుంది. మినిమం మీకు 5 డేస్ పడుతుందండి పార్సల్ రావడానికి.
లేదు మ్యామ్ మాకు 5 డేస్ వద్దు మ్యామ్, మాకు అర్జెంటుగా 2 డేస్లోనే కావాలి అలా అనుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి మీరే పే చేయాల్సి ఉంటుందండి. ఇది ఇంకొక కలర్, ఇది కూడా అన్ని frock model nighties L size అండి. ఎల్ సైజ్ అంటే ఒకసారి మళ్ళీ మెజర్మెంట్స్ చెప్తున్నానండి. 45 చెస్ట్ లూజ్, పొడవు వచ్చేసి 54, సేమ్ యాజ్ it ఈస్గా నేను వేసుకున్న దాంట్లోనే మీకు పొడవు వచ్చేసి 54, హ్యాండ్ లూజ్ వచ్చేసి 14 ఉంటుందండి. ఈ మెజర్మెంట్స్ మీకు ఓకే అనుకుంటే పెట్టండి. ఇంకా కొంచెం కొద్దిగా ఇంకా లూజ్ ఉండాలి, మాకు పొడవు ఉండాలి అనుకుంటే మాత్రం 2XLలో తీసుకోండి. ఆ 2XL కూడా నేను లైవ్ చేశానండి, మళ్ళీ వీడియో కూడా చేసి పెడతాను. ఇవన్నీ frock model nighties, 650 price, free shipping. ఇదిగోండి, ఇది కూడా మనకి సైడ్ నెక్లో. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మ్యామ్, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నార్మల్ నైటీస్ కూడా ఉన్నాయండి, నార్మల్ నైటీస్ కూడా వీడియో చేసి పెడతాను మ్యామ్. WhatsApp group link పెడతాను, గ్రూప్లో జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా వచ్చే అప్డేట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయండి మ్యామ్. ప్రజెంట్గా నేనైతే ఉన్న కలర్స్ పెట్టానండి. ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. Thank you ma'am, thank you for watching. Have a nice day. Bye అండి.